భారత్తో రష్యా సంబంధాల విషయమై అమెరికాతో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ అగ్రరాజ్యం పాకిస్తాన్ మధ్య మిలిటరీ సంబంధాలను సైన్యం బయటపెట్టింది. దశాబ్దాల నుంచి పాకిస్తాన్కు మిలిటరీ సాయం కొనసాగిస్తోందంటూ పేర్కొంది. ఆ ఏడాది ఈరోజు అనే శీర్షికతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు ఐదున దినపత్రికలో ప్రచురితమైన వార్తా కథనాన్ని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఈస్టర్న్ కమాండ్ పంచుకుంది. వాస్తవాలు తెలుసుకోవాలంటూ హ్యాష్ ట్యాగ్ ఇచ్చింది. అమెరికా యాభై నాలుగేళ్ల నుంచి పాకిస్తాన్కు రెండు బిలియన్ డాలర్ల విలువ చేసే ఆయుధాలు సరఫరా చేసినట్లు ఈస్టర్న్ కమాండ్ పేర్కొంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్లో బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేయడానికి ముందు రాజ్యసభలో జరిగిన పరిణామాలను వార్తా కథనం నివేదించింది. పాకిస్తాన్కు రష్యా, నాటో దేశాలు ఆయుధాలు సరఫరా చేయటం లేదని రక్షణ మంత్రి వీసీ శుక్లా రాజ్యసభకు చెప్పినట్లు ఆ కథనం పేర్కొంది. అమెరికా మాత్రం పాకిస్తాన్కు మద్దతిస్తున్నట్టు తెలిపింది. అమెరికా, చైనాలు తక్కువ ధరకే పాకిస్తాన్కు ఆయుధాలు సరఫరా చేసినట్లు పేర్కొంది.